నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలో ఆదివారం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు నోటికొచ్చిన మాటలు చెప్పుకోలేని విధంగా మాట్లాడినందుకు మండల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో బంగారుపాలెం నాలుగు రోడ్ల కూడలిలో దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకుని ఎస్ఐ ప్రసాద్ కు అంబటి రాంబాబుపై శాంతి భద్రతల దృష్ట్యా అతనిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు.
ఏమ్మా అరవింద్, అరవింద్ బాగా వచ్చిందా? అరవింద్
రెండు మండలంది, రెండు కట్టేది.
రెండు ఒకటి చేసి ఒకటి కట్టేసి మా చంద్రశేఖర్ గారు మీరు ఫార్వర్డ్ ఖచ్చితంగా పోనా? ఎన్నో ఎఫ్ఐఆర్లు కడతాను, ఇదేమైనా
వీడియో తీసుకుంటున్నారా వీడియో తీసుకున్నారా?
కాదు, ఎన్నెన్నో ఎఫ్ఐఆర్లు కడతాను, ఒకే ఎఫ్ఐఆర్. ఏం జనైనా కదా, జనైనా కదా, ఉండిందే కదా అడుగుతాండారు. నేను ఖచ్చితంగా న్యాయం చేస్తాను.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, యావత్ తెలుగు ప్రజలు, సభ్య సమాజం చీకొట్టే విధంగా ఒక ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో మంచి మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, వైఎస్ఆర్సీపీ నాయకుడు అంబటి రాంబాబు
రాంబాబు ఆంబోతు రాంబాబు
నీచాతి నీచంగా మనకు తల్లి ఉన్నది, తోడబుట్లున్నారు, మనకు కుటుంబం ఉంది, అతనికి ఒక కుటుంబం ఉంది. హీనాతిహీనంగా ఒక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కారణం లేకుండా అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు గాను నిరసనగా అతన్ని అరెస్ట్ చేసి చట్ట ప్రకారం శిక్షించాలని ఈరోజు బంగారుపాలెం మండల పార్టీ అధ్యక్షులు ఎన్పి జయ ధరణి ప్రకాష్ గారి సూచన మేరకు ప్రధాన కార్యదర్శి జనార్దన్ గౌడ్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ కంప్లైంట్
చేసి కల్తీ మనుషుల్లాగా వీళ్ళు ప్రవర్తిస్తూ ఉంటే ఇందాక అందరూ చూసినా ప్రతి ఒక్కడూ కల్తీనే, యా లీటర్ చూసినా కల్తీనే. కానీ ఈ కల్తీ లీటర్లు కల్తీనే చేసి ప్రపంచం మొత్తం తుప్పుకు తుప్పుకని ఊస్తూ ఉంటే ఆ ఊపును తట్టుకోలేకుండా ఇలా వినిపిస్తూ ఉంటే దీన్ని ఎలాగో డైవర్ట్ చేయాలి, ఎట్లా డైవర్ట్ చేయాలనేసి ఈ రాంబాబు చేత తప్పుడు మాటలు మాట్లాడించిన వీళ్ళకి కొంచెమైనా సిగ్గుమానం ఉండాలి. ఇట్లాంటి ఆడవాళ్ళను మా ఇట్లాంటి నీచమైన మాటలు మాట్లాడకూడదు. ఇప్పుడు మేమందరం కూడా ప్రెస్ ఇస్తున్నాం. అలా నీచమైన మాటలు ఇంకా పెద్ద మాటలు మాట్లాడేది మాకు కూడా తెలుసు, కానీ మాకు లీడర్ అటువంటి నేర్పించలేదు మాకు. కాబట్టి మేము అలాంటి మాటలు మాట్లాడము. ఇలాంటి మాట్లాడి మాట్లాడడానికి ఆ దేవుడు కలిగి వెంకటేశ్వర స్వామి తగిన శిక్ష ఇస్తాడని కోరుకుంటూ ఇందాక అందరూ కలిసి బంగారుపాలెంలో ఈ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం. దయచేసి మేము పోలీస్ వాళ్ళని కోరుతా ఉన్నాము, కంప్లైంట్ రిజిస్టర్ చేయండి. ఇలాంటి వాళ్ళకి శిక్ష పడితేనే భయం ఉంటుంది. తప్పు చేసిన వాడికి శిక్ష పడలేదంటే భయం అనేది ఉండదు. కాబట్టి కంప్లైంట్ ఇచ్చినాము. ఈ వెంకటేశ్వర స్వామిని శిక్షించదే కాకుండా మన వాళ్ళు కూడా ఇలాంటి వాళ్ళని ప్రభుత్వం ఉన్న చర్యలు, కఠినమైన చర్యలు తీసుకొని ఆయన పైన క్రిమినల్ యాక్షన్ తీసుకోవాల్సిందిగా మా అందరి తరఫున కోరుకుంటున్నాం.
ఇచ్చినాయి, మా మనోభావాలు దెబ్బతీశాయి. ఈ ఒక్క రోజే కాదు మనోభావాలు దెబ్బతీసింది, కోటాది కోట్ల భక్తుల మనోభావాలు ఎప్పుడో దెబ్బతీశారు. ఒక వైసీపీ ప్రభుత్వంలో లడ్డు కల్తీ లడ్డు అందరికీ ఆరోగ్యపరంగా కూడా దెబ్బతీసేటట్లు వాళ్ళు అది ఆలోచించకుండా కల్తీ నెయ్యి కలిపి లడ్డు పంపించినప్పుడే వాళ్ళు మనోభావాలు దెబ్బతీశారు ప్రజల్లో. అది తెలియజేయడానికి ప్రజలు ముందుకొస్తే ఈ అంబటి రాంబాబు అనే ఒక కుక్క మొరిగినట్టు మొరిగి మొరిగినాడు అతను. ఏం మాట్లాడుతా ఉన్నామని జ్ఞానం ఈ పొద్దే కాదు, ఎప్పుడూ లేదు, ఈ రోజు కాదు, వెనకటి రోజుల్లో కూడా సుకన్య సంధ్యాని మాట్లాడిన రోజు, గంట అరగంట మాట్లాడిన రోజు కూడా ఎప్పుడు కూడా వాళ్ళకు జ్ఞానం.